నమస్తే అండి, welcome back to our channel explore with Veda. ఇందాక పెట్టిన శారీస్ వీడియోలో మనం చెప్పామండి, సో టాప్స్ తో డ్రెస్సెస్ తో హల్చల్ చేయబోతున్నాం లక్ష్మీ శారీ సెంటర్ లో అని చెప్పేసి. మీకు చెప్పిన విధంగానే మార్నింగ్ 6 o'clock stock అయితే దిగిపోయింది. మార్నింగ్ రికార్డ్ చేస్తున్నాం ఈ వీడియో వచ్చేసి 150 రూపాయల నుంచి అండి. 150 రూపాయల్లో మనం టాప్ ఎలా వస్తుంది, ఒక రేయన్ ఫ్యాబ్రిక్ లో ఫ్లోరల్ డిజైన్ లో ఇలా అయితే ఎక్స్పెక్ట్ చేస్తారు అందరూ కూడా. అయితే మన లక్ష్మీ శారీ సెంటర్ లో so with lining soft silk పైన లైనింగ్ విత్ ఎంబ్రాయిడరీ వర్క్ 150 రూపాయలకి టాప్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇవే కాకుండా 3 పీస్ సెట్స్, అలాగే ఎస్ఆర్ బ్రాండ్ టాప్స్, ఇవన్నీ కూడా ఇంతవరకు మార్కెట్ లో మీరు ఏ వెబ్సైట్స్ లో చూసినా, ఎంత హోల్సేల్ షాప్, ఒక పెద్ద హోల్సేల్ మార్కెట్ ఫ్యాక్టరీలో చూసినా కూడా ఆ రేట్ లో ఇవ్వలేరు అనమాట. ఇప్పుడు అన్న ఇచ్చే రేట్ లో ఎవరు కూడా ఇవ్వలేని ధరలో ఇవ్వడం జరుగుతుంది. సో కొత్త స్టాక్ వచ్చిందండి, మొత్తం ఇదంతా స్టాకే. సో ఇక్కడ కింద అంతా కూడా పెట్టేశారు, అంతా కూడా స్పేస్. యాక్చువల్గా ఈ మినీ 2 ఫ్లోర్లు తీసుకున్నారు కదా అన్న, ఇది కూడా సరిపోవట్లేదు ప్లేస్. సో ఈ స్టాక్ అంతా ఏంటంటే మీకు హోల్సేల్ రిటైల్ రెండు కూడా ఉంటాయి. హోల్సేల్ వాళ్ళకి రిటైల్ అక్క చెల్లెలు అందరికీ కూడా welcome అండి. సో 150 రూపాయల నుంచి మనకు wholesale like retail tops start అవుతాయి అన్నట్లు. ఇంకా కొత్త స్టాక్ వచ్చింది. ఈసారి ఏంటంటే అప్ టు 5XL వరకు తీసుకురావడం జరిగిందండి. అప్ టు 5XL వరకు ప్లస్ సైజెస్ వాళ్ళు అండ్ నాలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ఏంటన్నా మా కోసం తీసుకురా, ఎంత తక్కువ బడ్జెట్ లో ఇస్తున్నావు అయినా మా కోసం తీసుకురావట్లేదు అని చెప్పేసి మీ అందరి కోసం ఇవాళ తీసుకొచ్చేసామండి. సో ప్రజెంట్ వచ్చేసి నేను అనంతపూర్లోని ఓల్డ్ టౌన్ లో ఉన్న నీలం టాకీస్ పక్కన అయితే ఉన్నాను, బుచ్చేస్ స్వీట్స్ ఆపోజిట్ లో శ్రీ లక్ష్మీ సారీ సెంటర్ అక్క చెల్లెమ్మల మినీ షాపింగ్ మాల్ లో సెకండ్ ఫ్లోర్ లో టాప్ సెక్షన్ అయితే ఉంటుంది, అక్కడైతే ఉన్నాను. అన్న మొత్తం హోల్సేల్ రిటైల్ రెండు ఇవ్వబోతున్నావా?
రిటైల్ అయిపోయినాక హోల్సేల్ ఇస్తా, ఎందుకంటే అక్క చెల్లెమ్మలకి డైలీ వేర్ వాడుకునే తర్వాత మిగిలితే హోల్సేల్ ఇస్తా.
రిటైల్ అయినా
లేకపోతే
ఏదైనా ఉంటే ఇస్తారు, అయిపోలేదు లేదు అది మిగిలేదు, మిగిలిన అయితే ఇంకా ఇంకేంది ఇంకా ఇవ్వడమా?
మా అక్క చెల్లెమ్మలకి ఏం చెప్తారంటే, పండగ కావాలా పబ్బం కావాలా, ఎప్పుడు పండగ ఉండాలా. బక్రీద్ అయిపోయింది పండగ తేలేదా తమ్ముడు అంటే, యాడ తేలేదక్క అంటే, నాకు అక్క చెల్లెమ్మలకి ఎప్పుడు ఆఫర్ పెట్టాలో నాకు తెలుసక్క. మీరు బక్రీద్లో ఎంత కొనండి, ఎక్కడైనా కొనండి, బక్రీద్ అయిపోయినాక ఒక @BrandedNarayana దగ్గరికి అక్క చెల్లెమ్మలు రావాలా, పండగలో 10 రూపాయలు సంపాదించుకోవాలి, బయట షాపులు చూస్తుంటారు. నేను అలా కాదక్క, ఎప్పుడు నిత్యం మా అక్క చెల్లెలకు పండగ ఉండాలని నేను ఆలోచన చేస్తాట. రావుకాలం యమగండంలోనే మా అక్కలు నగలంట, శుక్రవారం మా పండగల పూట నగ్గకూడదు, మాకంతా రావుకాలం యమగండాలు నగల, పండగలు అయిపోయినా కూడా పండగ ఉండాలి. నాకు ఆ టైం మా అక్క చెల్లెలు వెరైటీ ఇద్దకు వచ్చేసింది వచ్చేసింది అక్కో. సౌండ్ చూడక్క, అంత గాలికి ఢీ కొట్టే టాప్ అంటే ఇదిగో ఇదే చూడండి. 150 బయట అంతా 500 600 అమ్ముతారు. వర్క్ వర్క్ అక్క వర్క్ చూడండి చూడండి బెల్ హ్యాండ్స్ వర్క్ 150కి ఎవరు అక్కాయిలు ఇచ్చేది చూడండి అక్క. లోపల లైనింగ్ విత్ లైనింగ్, లైనింగ్ కూడా ఉంటుంది చూడండి అక్క. లైనింగ్ టాప్ చూడండి, డిజైన్ చూడండి. ఇది ఒకటి ఒకటి ఇవొకటి ఇవొకటి ఇదొకటి, ఇది ఇంకో డిజైన్ ఇంకో డిజైన్ ఇంకో డిజైన్, కోయమ్మో ఇది ఇంకో డిజైన్ చూడండి అక్కలు. 150 150 thread work design చూడండి.
ఎంత 150?
150 రూపీస్ @BrandedNarayana దగ్గర 150 రూపీస్ టాప్.
ఓ my God, వర్క్ తో 150 రూపాయలు అన్న.
ఓన్లీ 150 రూపీస్. జింగారే జింగ్ జాగ్ జింగ్ జాగ్ జింగ్ అది రేట్ స్టైల్ ట్రాపుకుంటే.
సో గైస్, ఈ టాప్ అయితే నిజంగా చికెన్ కర్రీ వర్క్ అన్నమాట. ఈ టాప్స్ మనం ఆల్మోస్ట్ 699, 799, 599 ఈ రేట్ అయితే కొంటాము. అండ్ నేను కూడా పర్సనల్ గా తీసుకున్నాను. ఇలాంటి టాప్స్ మనకు అన్న 150 రూపాయలు ఇస్తున్నాడు అండి.
ఎల్ సైజే చూడండి అక్కలు, ఎల్ సైజే ఎంత బడాగుందో చూడండి అక్కలు, పెద్దగా ఉంది. ఎల్ సైజే, ఎక్సెల్ కాదు, డబల్ ఎక్సెల్ వరకు వస్తుంది.
లెంత్ కూడా మీరు చూడొచ్చు. లెంత్
ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వస్తుంది. కింద థ్రెడ్ వర్క్ చూడండి అక్కలు, డిజైన్ చూడాలా అక్క, డిజైన్ చూడాలా, చూడు చూడు మందం చూడాలా క్లాత్ చూడండి అక్కలు. ఓన్లీ 100 100 100 150 రూపాయలు. 150 150 150, 150 రూపాయలు, 150 100.
150 రూపాయలు ఇది. నేను చెప్పాను కదా హల్చల్ అంటే ఇదే అన్నమాట హల్చల్ అంటే.
దమ్ము దిల్లు ఉండాలా. లక్ష్మీ శారీ సెంటర్ లో ఆఫర్ పెట్టాలా @BrandedNarayana. కొనే అక్క చెల్లెములు పండగ చేసుకోవాలా. ఎవరైనా ఆఫర్ పెట్టాలంటే ఉండాలక్క, దమ్ము ఉండాలా లక్ష్మీ శారీ సెంటర్ ఢీ కొట్టాలంటే. చూడండి అక్కలు. Next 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 ఓలమ్మో చూడండి అక్క, డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి అంతే.
so దాంట్లో సైజెస్ ఎట్లున్నాయి? 150 రూపాయలు XXL. So next item అండి ఎస్ఆర్ బ్రాండ్ అండి. ఎస్ఆర్ బ్రాండ్ అంటే నారాయణ, నారాయణ అంటే ఎస్ఆర్ బ్రాండ్. సో ఎవరో ఇచ్చిన ఒక పేరైతే కాదండి. ఎస్ఆర్ బ్రాండ్ లో అనంతపూర్ లో మీకు చాలా తక్కువ దొరుకుతాయి. అది కూడా మీకు దొరికిన ఈ రేట్లో అయితే ఖచ్చితంగా ఎవరు ఇవ్వలేరు. ఈ టాప్స్ మన దగ్గర అన్న మీరు కూడా 550కి అమ్మారు ఈ టాప్ ఒకప్పుడు,
ఈ టాప్ కాదు, ఇంతకన్నా గ్రాండ్ అది వే క్వాలిటీ వేరే క్వాలిటీ.
అంటే ఈ లెంత్ లో అమ్మారు.
ఈ లెంత్లో అమ్మినాను.
సో
ఇప్పుడైతే అక్క చెల్లెమ్మలకు 250కి ఇస్తా ఉన్నది.
250 రూపాయలకి ఇస్తున్నా.
250 రూపాయలు. ఏది కావాలంటే తీసుకో, ఏ కలర్ కావాలంటే తీసుకో, ఎక్సెల్ కావాలా, డబుల్ ఎక్సెల్ కావాలా, ఏంది కావాలా, ప్రతి దానికి ఇక్కడ చూడండి అక్కలు, దిల్లు దిల్లు ఉండాలంటారా చూడక్క, అట్లా సౌండ్ చూడండి ఎలాగుందో. అసలుకి మీకు టాపులు కావాలంటే @BrandedNarayana Lakshmi sari centre రావాలి అంతే కానీ మీరు ఎక్కడ కొనకూడదు. 250 రూపాయలకి ఎస్ఆర్ బ్రాండ్. ఎస్ఆర్ బ్రాండ్లో మీరు ఎక్కడ చూసుకో, 999 140 1449 ఎట్లా వాళ్ళకి బుద్ధి పుట్టేట్టు అనుకుంటారు.
1499 అవును.
ఒక @BrandedNarayana అక్కా చెల్లెమ్మలకి, అక్కా చెల్లెమ్మలకి ఏమి ఇవ్వాలన్నా @BrandedNarayana ఇవ్వాలా. అది అక్కా చెల్లెమ్మలు కూడా @BrandedNarayana తీసుకున్నా. అక్కా చెల్లెమ్మల శారీ సెంటర్ ఇది. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్ రాలా, మీ షాప్లో మీరు పర్చేస్ తీసుకోవాలా. ఇందులో వచ్చేసి కలర్ చూడండి, గుట్లు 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 ఉంటాయి. మీకు ఏ కలర్ కావాలా, వైట్ కావాలా, ఏ కావాలా, ఏంది కావాలా మీకు, అలా ఉంటాయి.
ఏ చూపించినా కూడా అర్థం కావట్లేదు ఎన్ని ఉన్నాయి అన్నా.
ఓన్లీ 250 రూపీస్ మాత్రమే. అక్కో మీకు స్కూల్ తెరిచినారు, లెక్చరర్లు, ప్రిన్సిపల్లు, కాలేజీలో ఒక గ్రిప్పుగా మెయింటైన్ చేయాలి అనుకునే అక్క చెల్లెమ్మలు టీచర్స్కి వచ్చేసి నేను ఇస్తున్నటువంటి
సో దీంట్లో మీకు ఎస్ఆర్ లో కలర్స్ అందరి డిజైన్స్ కూడా చాలా అయితే ఉన్నాయండి. ఇంత వాటిల్లో మీకు అన్ని చూపించలేం కాబట్టి శాంపుల్ కూడా చూపిస్తున్నాము.
అక్కయ్యలు
షాప్ వచ్చి విజిట్ అవ్వండి.
మా అక్క చెప్తుంది వినండి.
చూడండి నెక్స్ట్ ఐటమ్ అండి. సో నెక్స్ట్ ఐటమ్ మనం 4XL అండి. ఇందాక చెప్పాం కదా మనం ప్లస్ సైజ్ లో కూడా తీసుకురావడం జరిగిందని.
క్వాలిటీ
సో 4XL పక్క కాటన్ పైన మనకి ఈ విధంగా ఫ్లోరల్ అన్నమాట.
రియాన్
కాటన్ రేయన్ మిక్స్ ఉందన్న ఇది.
పట్టుకోక, ఇస్త్రీ అవసరం లేదు.
అవును, ఐరన్ అయితే అవసరం లేదు, పక్కా ప్యూర్ కాటన్ అనుకోని ఖచ్చితంగా ఐరన్ చేయాలి. మనకి రేయన్ అనేది ఎక్కువ పర్సెంటేజ్ ఉండడం వలన చాలా ఫ్రెండ్లీ ఉంటుంది ఇదైతే. అండ్ 4XL size ఎంత పెట్టినా రేటు?
ఓన్లీ 300 రూపాయలు మాత్రమే. 4XL అక్క చెల్లెమ్మలకు పండగ పండగ ఉండాలా.
4.
XL, XXL, 3XL, 4XL 4 300 రూపాయలు మాత్రమే. ఓన్లీ 300. బయట 999 ఉంటుంది ఇదే టాప్. కాబట్టి క్వాలిటీ చూడాలి మైన్ అక్క. మీకు రేట్లు అవి కాదక్క, మనం ఏ షాప్కి వచ్చినాం, మనం ఏ షాప్లో ఉన్నాం, అరే ఇది మన షాపు, మన షాపులో రేట్లు అడగకూడదు, మన షాప్లో క్వాలిటీ ఉంటుంది, ధీమాగా ధైర్యంగా వచ్చి అక్క చెల్లెమ్మలో business చేయాలా, టాపులు తీసుకొని పోవాలా. ఓన్లీ 300 రూపాయలు. ఇదే టాపు ఏ షాప్లో అడగండి, 999 ఉంటుంది క్వాలిటీ. చూడక్క సౌండ్ చూడండి, సౌండ్ చూడక్క, గోక క్వాలిటీ ఇది. ఈ సౌండ్ వస్తే ఇంత గాలి కూడా ఢీ కొడుతుంది కాబట్టి ఓన్లీ 300 రూపాయలు. కలర్స్ అయితే రెండే రెండు కలర్స్ వస్తాయి, ఒక ఆఫ్ వైట్ ఒకటి వేరే కలర్ వస్తుంది అంతేను. నెక్స్ట్
సో ఇవే కాదండి, ఒక నిమిషం అన్న, ఇక్కడ చూడండి ఒకసారి. మనం ఒక్కొక్కటి చూపిస్తున్నాం కాబట్టి మీకు అర్థం కావట్లేదు. ఇవన్నీ కూడా న్యూ స్టాక్ అనమాట, మార్నింగ్ దింపిన స్టాక్ ఇదంతా కూడా. సో దీంట్లో మీకు ఫ్లోరల్ కానివ్వండి, ప్యూర్ కాటన్ లో కూడా ఎస్ఆర్లు అయితే ఉన్నాయి, ఫ్లోరల్ లో రోజ్ ప్రింట్స్ లో, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ లో అయితే ఉన్నాయండి. సో చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట ఇవన్నీ కూడా.
సైడ్ పెట్టు.
ఓకేనా, ఇవన్నీ కూడా అవే అనమాట. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇంకా.
ఇది ఏమి అన్న అక్క చూడండి అక్క, పెద్ద గోల్ వచ్చింది చూడక్కడ, చూడక్క పెద్ద లాంగ్ వచ్చేసింది చూడక్క,
లాంగ్ వచ్చి మధ్యలో ఫ్రిల్ కూడా వచ్చేసింది మాకు మళ్ళీ ఇక్కడ.
ఫుల్ వచ్చింది. ఉండమ్మా
ఎవరికన్నా ఉండమ్మా టాప్ కా?
ఏమన్నాక దీనిలో ప్రాణం ఉంటుంది అనమాట, అప్పుడప్పుడు మాట్లాడుతుంట.
మీతోనే మాడతాయి అవి, మాతో మాట్లాడు, మేము కొనుక్కుంటే మాతో మాడతాయా?
చూడండి అక్కలో, చూడండి అక్క, లాంగ్ చూడండి అక్క, గోల్ పెద్ద గోల్ వస్తుంది. నేను చెప్పకూడదు, రేట్లు మీరు అనకూడదు, అది సస్పెన్స్ ఉండాలా. అయినా నేను రేట్ చెప్పేస్తా, ఆనందం తట్టుకోలేక.
3 పీసెస్ సెట్ టాప్? అది టాప్.
టాప్ అక్క, ఇది ఒకటి టాప్, లాంగ్ టాప్. చూడండి అక్క, పట్టుకోక్క, దీని గురించి నువ్వు చెప్పక్క.
క్లాత్ బాగుందన్న, స్మూత్ గా ఉంది, పక్కా రేయన్ అండి.
క్లాత్ అయ్యో మన దగ్గర క్లాతులు చూడాల్సిన అవసరం లేదు అక్క.
అరే
లాంగ్ చూడండి, ఓన్లీ రేట్ చెప్తా 550 రూపాయలు మాత్రమే. ఇది 999కి 1100కి తక్కువ ఎవరు అమ్మరక్క. నేను ఎందుకు నోరు ఆరిపోయి కొట్టుకుంటా అంటే మీకు ఎక్కడ అండి, నేను ఉన్నాను కదా, ఒక నీటికి వచ్చి తీసుకోండి అక్క. ఇంకోటి చూడండి అక్క, లాంగ్ ఫ్రాక్ చూడక్క ఎట్టుంది చూడండి.
ఈ మాదిరి వస్తుందా మన డ్రెస్?
పెద్ద చున్నీ ప్యాంట్ వస్తుంది, పెద్ద చున్నీ ప్యాంటు. బా ఎస్ఆర్ బ్రాండ్, ఎస్ఆర్ బ్రాండ్ లో లాంగ్ చూడండి ఎట్లుందక్క.
ఎస్ఆర్ బ్రాండ్ లో 3 పీసెస్ సెట్ అనమాట ఇవి. లెంత్ లాంగే ఉంది. అలాగే మీకు యోక్ పార్ట్ అంతా కూడా మంచిగా వర్క్ కూడా వచ్చిందండి ఎస్ఆర్ బ్రాండ్ లో. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి రేయన్ ఫ్యాబ్రిక్ ప్రింటెడ్ అయితే వచ్చేసింది ఇది. సో ఇది ఎంత వస్తుంది అన్న 3 పీసెస్ సెట్ ఎంత పెట్టావన్నా?
850 రూపాయలు అక్క. 3 పీస్ సెట్ ఏదైనా తీసుకోండి అక్క. ఇది 850 మించి నాకు ఉండదు. ఏమన్నా 3XL 4XL అయితే ఓ 100 150 పెరుగుతుంది, ఎందుకంటే లెంత్ ఎక్కువ వస్తుంది, ఇది వస్తుంది కదా ఫ్యాబ్రిక్ ఎక్కువ వస్తుంది కాబట్టి 850 రూపాయలు.
ఫ్యాబ్రిక్ ఎక్కువ వస్తుంది కాబట్టి పెడతారు.
చూడండి అక్క, ఇంకోటి ఇదిగోండి అక్క, ఇంకో కలర్ చూడండి, మోడల్ చూడండి, డిజైన్ చూడండి, చూడండి అక్క.
ఎస్ఆర్ బ్రాండే.
ఎస్ఆర్ బ్రాండే చూడండి, 850 రూపాయలు. చూడండి ఎట్లుందో క్వాలిటీ ఎట్లుందో చూడండి అక్కలు. నెక్స్ట్
Alia cut.
Alia cut colour రంగురంగుల రంగురంగుల టాపు ఓన్లీ 500 రూపాయలు ఎస్ఆర్ బ్రాండ్ లో. ఓన్లీ 500 ఎక్కలు. మీరు ఎక్కడా పోయి ఎక్కడా తిరిగి మోసపోద్దండి అక్క. నేను ఒకటి ఉన్నానక్క మీకోసం షాప్ పెట్టుకునిడా. మీరు లక్ష్మీ శారీ సెంటర్ రాండి అక్క. ఇంతగా నేను ఎందుకు చెప్తున్నాను అక్క, చూడండి అక్క టాపులు దుమ్ము లేసిపోయే కలర్స్.
నువ్వు ఇంత మంచి క్లాత్ లో తక్కువ రేట్లో ఇస్తే ఎందుకు లాభం లేదన్నా?
ఇది అక్క బెల్ట్, మళ్ళీ దీనికి బెల్ట్ కూడా వస్తుంది అక్క.
ఆ బెల్ట్ కూడా వచ్చిందా దానికి?
మీరు ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి ఎందుకు మోసపోతారక్క?
కాదన్నా, పోయేకు జాగా లేక అంత స్టాక్ తెచ్చి పెట్టినావు ఏందన్నా?
అంతే అక్క, మా అక్క చెల్లెమ్మలకు పండగ వాతావరణం నెలకొల్పాలని తెచ్చిపెట్టానక్క. చూడండి అక్క, ఇవన్నీ బెల్ట్ మోడల్స్. మీకైతే భలే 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 అవుతాయి. భలే భలే ఉన్నాయక్క, బెరిగ్గా రాండి అక్క అని. క్వాలిటీలలో బ్రాండ్లలో మీకు ఏది కావాలి అసలు. లాంగ్ ఫ్రాకులు చూడండి అక్క, వెరీ వెరీ చాలా లాంగ్. మీరు అట్లా ఇట్లా లాంగ్ కాదక్క.
వెరీ వెరీ చాలా లాంగ్ అన్నా, సూపర్ అన్నా నువ్వు.
చూడండి అక్క, ఏ చేయాలక్క. అక్కయ్యలు తెచ్చేసిన వచ్చేయండి లక్ష్మీ శారీ సెంటర్కి తీసుకోండి. లాంగ్ టాప్ బెల్ట్లు కూడా ఉంటాయి. అబ్బా చూడండి అక్క, చూడండి లాంగ్
ఫ్రాక్ మోడల్ అండి, విత్ హిప్ బెల్ట్ అయితే వస్తుంది మనకు.
ఫ్రాక్ 650 రూపాయలు ఫ్రాక్. మళ్ళా మీరు ఆడ 550 చెప్పినా కదా, అదే పట్టుకొని వచ్చి మా వాళ్ళు మా అన్న ఉదాహరణ చెప్తాడు, అడగద్దండి అక్క. టాపులు చూడండి, తీసుకోండి, హెవీ క్వాలిటీ ఉంటాయి. 550 రూపాయలు. అది 550, ఇది 650. మర్చిపోయి నాకే కమ్మడుతుంది అక్కయ్యలు. 3 piece set catalogue set 750 రూపాయలు. 3 piece set 3XL, 4XL, 5XL. మీకు ఏ XL కావాలంటే ఆ XL ఇస్తాను అక్కయ్యలు. క్వాలిటీ అయితే హెవీగా ఉంటాయి చూడండి. మీకు బండ్లు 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 గుట్టలు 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 ఉంటాయి. మీరు రావాలా లక్ష్మీ శారీ సెంటర్కి, తీసుకోవాలా, పండగ చేసుకోవాలా, నిత్యం పండగ ఉండాలి. ఇవన్నీ 3 పీస్ సెట్లు ఉండాలా. మీకు నేను చెప్పేటువంటి ప్రైజులన్నీ నేను ఏం చెప్పింటాను యూట్యూబ్లో మీరు అదే అడగాల. మళ్ళా వచ్చి నాకు ఇది నచ్చలే అది నచ్చలే అని మా వాళ్ళని సతాయిద్దండి అక్క. నేను ఎంత క్లారిటీగా చెప్తానో మీరు కూడా అదే క్లారిటీకి రండి, తీసుకోండి. చూడండి అక్క,
వైట్ లోనే కొంచెం పార్టీ వేర్ అండి, కొంచెం బెనారసి బార్డర్ అయితే మిక్స్ వచ్చింది అనమాట.
Long frock
long frock super ఉందన్న. ఎస్ఆర్ ఇది కూడా
ఎస్ఆర్లోనే కంపెనీ లేబుల్ లేదు. చూడండి అక్కలు, ఇది 650 రూపాయలు అక్క.
వేరేనా? ఎంతన్నా మనకి ఇది? సూపర్, చాలా బాగుందన్న, గ్రాండ్ ఉంది.
650 రూపాయలు, ఓన్లీ 650 రూపాయలు. రాళ్ళ అంతే, అక్క చెల్లెమ్మలు రాల.
ఇప్పుడు అట్లా కాదన్నా, ఇప్పుడు మనం చూపించే స్టాక్ అంటే ఈ బ్రాంచ్ లోనే ఉందా, ఆ బ్రాంచ్ లో కూడా ఉందా?
ఆ బ్రాంచ్లో కూడా పెడతా ఇదే ఐటమే.
ఇదే ఐటమే.
మీరు అక్కడ తీసుకోవాలా ఇక్కడ తీసుకోవాలా. పండగే పండగ, మా అక్కోళ్ళు ఒక్కచోట చేరినంటే పండగే పండగ.
అబ్బాబ్బా, నెక్స్ట్ ఐటమ్ బాగుంది.
పనికిరాని టాపుల కోసం ఊరంతా తిరుపుతారు.
అన్న ఫస్ట్ ఓపెన్ చేయండి, అది చాలా బాగుంది.
బ్రాండెడ్ టాపులు చూస్తే చూడక్క,
వావ్, సో హెవీ వర్క్ అనమాట, పార్టీ వేర్ కుర్తీ అండి ఎస్ఆర్ లో.
అది ఏదో నువ్వు పట్టుకొని చెప్పక్క.
చూడండి మొత్తం అంతా కూడా.
ఇక్కడ రాక కదా నువ్వు.
సో పార్టీ వేర్ అండి, సింపుల్ పార్టీ వేర్స్ కి మనకు మిర్రర్ అండ్ చెమ్కి వర్క్ తో హైలైట్ చేశారనమాట. మొత్తం రేయన్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా హైలైట్ గా ఉంది. అలాగే మనకి ఫ్రిల్స్ చూసుకుంటే ఒక ఫ్రాక్ స్టైల్ వచ్చిందండి. మీరు ఒక్కసారి చూడండి. యాక్చువల్లీ ఇది మీరు చూస్తున్న సైజ్ వచ్చేటప్పటికి ఎల్లో ఎక్సెల్ ఉన్నట్టుంది. బట్ కొంచెం 2-3 లేయర్స్ కింద ఫ్రిల్స్ రావడం వల్ల ఒక మంచి ఫ్రాక్ స్టైల్ వచ్చిందండి. ఇది ఎంత పెట్టినావు అన్న కాస్ట్?
650 అంతేక్క.
650 ఎంతేనన్నా?
₹650 ఇది గ్రాండ్ ఫ్రాక్ అయితే ఉంటుందండి మన దగ్గర. సో ప్రతిదీ కూడా ఒకటి కాదండి, ఇది ఉంటుంది, ఇది బాగుంటుంది, ఇది బాగాలేదు, ఈ ఐటమ్ అయితే కొనుక్కుందాం, ఆ ఐటమ్ అయితే వద్దు మాకు అనే ఆప్షన్ అయితే లేదండి. అన్ని కూడా మీకు 3 పీసెస్ సెట్ కావాలా, టాప్స్ కావాలా, లాంగ్ ఫ్రాక్స్ కావాలా, ఏదైనా సరే మన దగ్గర శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ లో బెస్ట్ ప్రైస్ లో అండ్ మంచి బ్రాండ్ లో అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఎస్ఆర్ బ్రాండ్ అంటే ఇప్పుడు అక్క చూపిస్తా అంటే 1499 రూపాయలు అమ్మాలక్క బయట.
ఓకే చూడు, లుక్ చూడండి ఎంత బాగుందో. ఒకసారి కింద ఒకసారి చూపిన ఫ్రిల్స్ ఒకసారి ఎంత చక్కగా ఉన్నాయో. ఇవే కాకుండా వీటికి సంబంధించిన లెగ్గింగ్స్ కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. అది కూడా మనకి బ్రాండెడ్ లో అవైలబిలిటీలో ఉంటాయండి. సో ప్రజెంట్ వచ్చేసి న్యూ స్టాక్ అయితే వచ్చేసింది షాప్ లోకి. సో మీరు ఏమాత్రం ఆలోచన చేయకుండా స్కూల్స్ అన్ని ఓపెన్ అయ్యాయి కాబట్టి పిల్లలకి బడ్జెట్ ఫ్రెండ్లీ డైలీ వేర్ కుర్తీస్ కావాలంటే వెంటనే షాప్ చేసుకోండి. వెంటనే ఎందుకు చెప్తున్నాను అంటే ఉన్న ఈ స్టాక్ లో వచ్చిన వాళ్ళందరూ ఏంటంటే బెస్ట్ బెస్ట్ కలర్స్ అన్ని కూడా తీసేస్తుంటారు, ఫిల్టర్ అయిపోతుంటాయి. సో మీరు ఫస్ట్ వచ్చి రాగలిగితే మాత్రం బెస్ట్ కలర్స్ మీరు చూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇంకేం ఐటమ్ చూద్దాం?
ఇంకా చాలా ఉన్నాయి, చూపించుకుంటూ పోతే గంటల గంటల వీడియోలు మీరు చూడలేరు, నేను చెప్పలేను అక్కలు. మీకు క్వాలిటీ కావాలా, మీకు నమ్మకంగా మీకు క్వాలిటీ ఇవ్వగలను అని నేను ఒకటే ఉండేది. భూమి మీద పుట్టినాను అంటే అక్క చెల్లెమ్మల కోసం పుట్టినాను, మీకు క్లాత్ సప్లై చేయడానికి పుట్టినట్లుంది. నేను మీకు ఆఫర్ ఇవ్వడానికి ఉన్నాను. మీరైతే లక్ష్మీ శారీ సెంటర్కి రావాలి, అక్క చెల్లెమ్మల శారీ సెంటర్ మీరు తీసుకొని పోండి అక్క, మీరు తీసుకుపోండి. రంగురంగుల ప్రపంచంలో ఉన్నట్లు ఉండండి. ఇంట్లో మీకు నిత్యం పండుగ వాతావరణం నెలకొల్పే షాప్ ఏదంటే లక్ష్మీ శారీ సెంటర్. పండగలు పబ్బాలు పక్కన పెట్టి నిత్యం అక్క చెల్లెమ్మలకు పండగే. నేనేం చెప్తున్నా, ఒక్క క్వాలిటీ కావాలి అంటే @BrandedNarayana దగ్గరికి రండి. క్వాలిటీ వద్దనుకుంటే మీరు ఎక్కడైనా కొనండి, మీ
అంటే క్వాలిటీ ఇస్తూ మళ్ళీ ధర కూడా మీకు అందుబాటు ధరలో ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ.
ఇస్తానాక. మీరైతే నమ్మకంగా లక్ష్మీ శారీ సెంటర్ రండి, తీసుకుపోండి, ఎంజాయ్ చేయండి. ఓకే అక్కయ్యలు.
ఓకే, షాప్ టైమింగ్ వచ్చేటప్పటికి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు అయితే ఉంటారండి. బిట్వీన్ ఈ టైంలో రావడానికి ట్రై చేయండి. సో మనకి ఇక్కడ ఓల్డ్ టౌన్ లో అయితే ప్రజెంట్ నేను వీడియో అయితే చేస్తున్నాను. శ్రీనివాస నగర్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా ఆ సరౌండింగ్ ఏరియాలో ఉన్న వాళ్ళు ఒక ఏరియాకి వెళ్ళండి. స్క్రీన్ పైన నెంబర్ అయితే ఉంటుంది. మీకు ఎక్కడ రావాలా ఏంటి అడ్రస్ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే అన్నకు ఫోన్ చేయండి, చెప్తాడు. ఓకేనా? Thank you so much అండి. సూపర్ సూపర్ కలెక్షన్ అయితే వచ్చేసింది. మీరైతే ఎవరు మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ చూడండి, నచ్చితేనే తీసుకెళ్ళి, ఖచ్చితంగా నచ్చుతుంది, మీరు తీసుకెళ్తారు కూడా. ఓకేనా? మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye guys.